Welcome back to Mark Mama. Sunday ఎలా స్పెషల్ చేస్తా అన్నది మా వైఫ్. ఏయ్ ఇక మా పాప హాయ్ చెప్పు మమ్మ. Hi, wow wow. Let's chicken gongura chicken అట, చూస్తాం ఎట్లా చేస్తుందో. దోస్తు పెరుగు వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి. ఇది రెడ్ సాల్ట్ అట,
పింక్ సాల్ట్ రెడ్ కాదు.
రెడ్ పింక్ సాల్ట్ ఏది పడుతుంది చాలు, మోషన్స్ కాకుండా ఉంటే చాలు. అది ఉప్పు మమ్మ, తినేది కాదు, చక్కెర కాదు.
ఆయి ఆయి ఆయి.
ఆడుకుంటానా మా పాప అస్సలు అత్తలే ఆడతామా అని చెప్తే. ఏయ్ ఏయ్ కిక్ చేయి, కిక్ చేయి. దోస్తులు ఇగో అన్నీ ఆకుకూరలు ఏమో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇలా వేసుకొని మొత్తం, అయ్యో అన్ని నీళ్ళు వచ్చినాయి ఇలా. మా పాప ఒర్రుతుంది. ఆగుమమ్మ. green chicken అట, గ్రీన్గా అవుతుంది అట మొత్తం. ఇట్లా కొద్దిగా సేపు పెట్టుకోవాలి మనం.
మ్యారినేట్ చేసుకోవాలి.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. ఇదంతా చెప్పిన ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని. ఇగో స్పేస్, ఫ్రిడ్జ్లో స్పేస్ లేదు, స్పేస్ లేసాని గిన్నె పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిల్లు. చూడండి దోస్తులు, మ్యాగ్నెటింగ్ కావాలంటే అట.
దోస్తులు మ్యాగ్నెట్ మ్యాగ్నెట్.
ఇవన్నీ గుర్తున్నాయి కదా, చెప్పడం అవసరం లేదని ఏం చెప్తలేను. ఇవన్నీ అయితే నచ్చినవన్నీ వేసుకోవాలి, సోంపుతో సహా.
సోంపు జీలకర్ర.
Green chicken with jeera rice, green chicken.
Yummy.
గుమగుమలాడ వాసన వస్తుందని ఊకే వచ్చి ఓపెన్ చేస్తూ ఉన్నా.
సమయం.
ఇక గ్యాస్ ఆఫ్ చేసుకున్న, ప్లేట్లో మంచిగా సర్వ్ చేసుకున్న. ఆ స్మెల్కే కడుపు నిండిపోయింది.